ఈ వీడియోలో కొన్ని పదాలు ఒక్క అక్షరం మారడం ద్వారా మరొక క్రొత్త పదం ఏర్పడుతుంది. అలాంటి పదాలు ఏంటో కొన్నింటి చూద్దాం. ఆకాశం, ఆవేశం, ఆదేశం, పరిణామం, పరిమాణం, మాలతి, మారుతి, అరుగు, అడుగు, కలప, కడప, కారాగారము, కర్మాగారము, తగవు, తనువు, పల్లవి, పదవి, వినయం, విధేయం, నీలము, నీరము, ఆలయం, ఆదాయం, కొరత, కొలత, జనించు, జపించు, కష్టము, కన్నము, ఎలుక, ఎరుక, కనుక, కలక, వజ్రము, వరము, మునుపు, ముడుపు, బంగారం, బండారం, కలుపు, కడుపు, కునుకు, కులుకు, పలక, పడక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.